Audio Jungle. Audio Jungle. Audio Jungle.
కేసీఆర్ రోడ్ షో.కార్నర్ మీటింగ్ విజయవంతం చేయడానికి భారీగా తరలిన ఘనపూర్ బీఆర్ఎస్ శ్రేణులు. నిరంజన్ రెడ్డి నాయకత్వానికి జన నీరాజనం పడుతున్న ఘనపూర్ మండల ప్రజలు. భారత రాష్ట్ర సమితి అధ్యక్షులు కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు పార్టీ అభ్యర్థి అర్ యస్ ప్రవీణ్ కుమార్ కి మద్దతుగా ప్రచారం చేయడానికి నాగర్ కర్నూలు జిల్లా కేంద్రానికి వస్తున్న సందర్భంగా ఘనపూర్ మండలంలోని 27 గ్రామ పంచాయతీల నుండి వేల సంఖ్యలో నాయకులు కార్యకర్తలు ప్రజలు స్వచ్ఛందంగా భారీగా తరలివెళ్లారు. ఈ సందర్భంగా ఎంపీపీ కృష్ణా నాయక్ పార్టీ అధ్యక్షులు రాళ్ల కృష్ణయ్య సమన్వయకర్త నందిమల్ల అశోక్ మాట్లాడుతూ కేసీఆర్ మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని మేము వమ్ము చేశామని ఈ పార్లమెంట్ ఎన్నికలో కేసీఆర్ కి అండగా నిలబడతామని ప్రజలు అంటున్నారని ప్రజలు కార్నర్ మీటింగ్ కు మద్దతు తెలుపుతూ అదేవిధంగా తమకు వాహనాలు సమకూర్చి సమావేశానికి తీసుకువెళ్లాలని ఒత్తిడి చేస్తున్నారని అన్నారు. అంటే ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల విసిగి వేసారిన పరిస్థితి వచ్చిందని అన్నారు. ఈ సమావేశానికి పార్టీ అధ్యక్షులు కార్యదర్శులు ప్రజాప్రతినిధులు కార్యకర్తలు ప్రజలు జెండాలు పూని నినాదాలు చేస్తూ ఉత్సాహంగా తరలారు.
తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు జై తెలంగాణ. నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, జై కేసీఆర్, జై కేసీఆర్, నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ. ఈరోజు పార్టీ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా కేసీఆర్ సమావేశానికి తరలి వస్తున్నటువంటి బీఆర్ఎస్ శ్రేణులకు, ప్రజాప్రతినిధులకు, నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా వ్యవస్థాపక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇవాళ కేసీఆర్ గారి రోడ్ షోకు, కార్నర్ మీటింగ్ కు తరలి వస్తున్న ఘనపూర్ మండల శ్రేణులకు, ప్రజాప్రతినిధులకు, నాయకులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవాళ మండల వ్యాప్తంగా ఊహించిన స్పందన కనిపిస్తా ఉన్నది. ఇవాళ కేసీఆర్ సమావేశానికి మేము పనులు అరేంజ్ చేయకుండా స్వచ్ఛందంగా కార్యకర్తలు, నాయకులు కూడా ఇవాళ పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ఇవాళ వాహనాలు ఏర్పాటు చేయండి, మేము తరలి వస్తామని మాతో కొట్లాడ పెట్టుకుంటున్నారంటే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత ఎటువంటిదో తెలుస్తుంది. అదేవిధంగా ఈ ఘన్పూర్ మండలంలో ఉన్నటువంటి 27 గ్రామ పంచాయతీల నుండి ప్రజాప్రతినిధులు, నాయకులు, ప్రజలందరూ కూడా తరలి వస్తా ఉన్నారు. ఈ సమావేశం పెద్ద ఎత్తున విజయవంతం కాబోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ కేసీఆర్ సమావేశానికి విజయవంతం చేయడానికి విచ్చేస్తున్నటువంటి బీఆర్ఎస్ శ్రేణులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
పార్లమెంటు ఎన్నికల సందర్భంగా నాగర్కర్నూలు పట్టణానికి చేసినటువంటి మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి తెలంగాణ రథసారథి కల్వకుంట్ల చంద్రశేఖరరావు యొక్క సభకు ఖిలాగన్పూర్ మండలం నుంచి దాదాపుగా 1500 మంది తరలి వెళ్తున్నారు. స్వచ్ఛందంగా వాళ్ళు ఏ గ్రామం నుండి అయితే ఆ గ్రామం నుండి స్వచ్ఛందంగా మన ఈ పార్టీకి మీటింగ్ తరలి రావడానికి జరుగుతుంది. కాబట్టి ఈ ఖిలాగన్పూర్ మండలంలో మేము రేపు పార్లమెంట్ ఎలక్షన్లో దాదాపుగా 5 నుంచి 6 వేల మెజార్టీ ఇవ్వబోతున్నాం. కాబట్టి చాలా సంతోషం ఉంది. ప్రజలు వాళ్ళు స్వచ్ఛందంగా మేము పార్టీకి ఓటేసాము, పోయిన ఎన్నికల్లో మేము తప్పు చేసినాము, ఈ ఎన్నికల్లో ఆ తప్పును మేము చేయమని చెప్పి స్వచ్ఛందంగా ప్రతి గ్రామంలో చెప్తున్నారు. కాబట్టి మేము నిరంజన్ సార్ నాయకత్వంలో ఈ ఘన్పూర్ మండలంలో దాదాపుగా 5,000 మెజార్టీతో పై చిలుకుగా మెజార్టీ తీసుకొచ్చి మేము ఈ విజయానికి దోహదపడతామని తెలుసుకుంటూ ఈ సభను విజయవంతం చేస్తున్నటువంటి మా మండలంలో ఉన్నటువంటి 27 గ్రామ ప్రజలందరూ కూడా కార్యకర్తలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. జై హింద్, జై తెలంగాణ.